హలో అండి, మన రాజమండ్రికి సిటీ బస్సులు వేస్తే కనుక ఎలా ఉంటుందో అనే ఒక వీడియో అయితే చేశాను. ఫుల్ వీడియో చూడండి. అండ్ ఫస్ట్ రూట్ చూసుకుంటే కనుక ధవళేశ్వరం నుంచి రాజానగరం చూసుకుంటే కనుక స్టాపులు చూసుకుంటే ధవళేశ్వరం నుంచి బయలుదేరిన బస్సు ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి Dhavaleswaram, ILTT junction, railway station, Kotipalli bus stand, stadium road, RTC complex, Devi Chowk, Gokavaram bus stand, hitech bus stand, arts college, CTRA junction, Lala Cheruvu, housing board colony, Auto Nagar, Diwan Cheruvu junction, GIET college, Nannaya university, GSL hospital and final destination అయిన రాజానగరానికి మనకు స్టాపులు వేస్తే కనుక బస్సు ఆక్యుపెన్సీ కూడా చాలా ఎక్కువ ఉంటుందండి. ఎందుకంటే ఈ రూట్లో తిరిగే వాటికి రాజానగరం నుంచి ఇప్పుడు రాజమండ్రి బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా, రైల్వే స్టేషన్కి వెళ్ళాలన్నా సరే మనకి 2-3 బస్సులు మారితే కానీ అలాగే జరగదు. అదే మనకి సిటీ బస్సులు వేస్తే కనుక చాలామందికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది అండ్ ఆక్యుపెన్సీ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. గతంలో కూడా మన రాజమండ్రికి సిటీ బస్సులు వేశారు, కానీ ఎటువంటి ఆదరణ లేని రూట్లో వేయడం వల్ల, ఆక్యుపెన్సీ లేకపోవడం వల్ల బస్సులు నష్టాలు నడిచాయి.